ప్రియా అనే కాలేజీ స్టూడెంట్ హాస్టల్లో ఉంటోంది. ఒక రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆమె ఫోన్ మోగింది. స్క్రీన్పై అన్నోన్ నంబర్ అని కనిపించింది. మొదట ఆమె ఎత్తాలా వద్దా అని ఆలోచించింది. చివరికి ఆసక్తితో ఫోన్ ఎత్తింది. మరోవైపు చాలా నిశ్శబ్దం. తర్వాత నెమ్మదిగా ఒక మహిళ స్వరం వినిపించింది. ప్రియా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? ప్రియ ఒక్కసారిగా గడ్డకట్టిపోయింది. ఎవరు మీరు అని అడిగింది. అయితే జవాబు రాలేదు. బదులుగా ఫోన్ నుండి భారీగా ఊపిరి పీల్చే శబ్దం వచ్చింది. కొన్ని సెకన్ల తర్వాత అదే స్వరం, నీ వెనుక చూడకు, నేను నిన్ను చూస్తున్నాను అంది. ప్రియ గుండె బలంగా కొట్టుకుంది. ఆమె భయంతో కదలకుండా కూర్చుంది. కాని కిటికీ గాజులో తన వెనుక ఎవరో నిలబడి ఉన్న ప్రతిబింబం కనిపించింది. ప్రియ కిటికీ గాజులో కనిపించిన ఆ ప్రతిబింబాన్ని చూసి గుండెల్లో చలిపడ్డట్లయింది. ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. కాని అక్కడ ఎవరూ లేరు. ఫోన్ ఇంకా చెవికి పెట్టుకుని ఉండగానే మరోసారి ఆ మహిళ స్వరం వినిపించింది. నువ్వు ఎందుకు తిరిగి చూశావు? ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు. అంతేకాదు, ఆ స్వరం తర్వాత నిదానంగా పాడే ఓ పాత జోలపాట మొదలుపెట్టింది. ఆ పాట ఆమె చిన్ననాట తన అమ్మమ్మ పాడిన పాటలాగే ఉంది. ప్రియకు ఆశ్చర్యమేసింది. ఇది ఎలా సాధ్యం? ఆ పాటని తన కుటుంబంలోనే విన్నది. గది లోపల ఒక్కసారిగా లైట్ మినుగురులా వెలిగింది, ఆరిపోయింది. చీకటిలో ప్రియ తన టేబుల్పై ఉన్న ఫోటో ఫ్రేమ్ నేలపై పడ్డ శబ్దం విని లైట్ ఆన్ చేసింది. ఫ్రేమ్ గాజు పగిలిపోయింది. లోపల ఫోటోలోని తన ముఖం మీద నల్లని సిరా చల్లబడింది. ఇంతలో ఫోన్ నుండి కేక వినిపించింది. ఇప్పుడు కిటికీ తలుపు తెరువు, నేను లోపలికి రావాలి. ప్రియ భయంతో ఫోన్ పడేసి వెనక్కి తగ్గింది. కాని కిటికీ తలుపు ఆమె చేతులు తాకకుండానే నెమ్మదిగా తెరుచుకోవడం మొదలైంది. కిటికీ తలుపు నెమ్మదిగా పూర్తిగా తెరుచుకుంది. వర్షపు చల్లని గాలి గదిలోకి దూసుకొచ్చింది. ప్రియ గుండె బలంగా కొట్టుకుంటూ కిటికీ వైపు చూస్తోంది. మొదట ఎవరూ కనిపించలేదు. కాని కొన్ని క్షణాల్లో తెల్లని చీరలో పొడవాటి జుట్టు ముఖం మొత్తం కప్పుకున్న ఒక ఆడ మనిషి కిటికీ అంచున నిలబడి కనిపించింది. ఆమె నెమ్మదిగా తల ఎత్తి జుట్టు పక్కకు జారింది. ప్రియ చూసిన వెంటనే గుండె ఆగిపోయినట్టు అయ్యింది.
ఆ ముఖం సగం కాలిపోయి ఉంది, కళ్ళు రక్తంలాంటి ఎర్రగా మెరుస్తున్నాయి. ఆ మహిళ చల్లని స్వరంతో చెప్పింది, నీ అమ్మమ్మ నన్ను బావిలో నెట్టింది. ఇప్పుడు నువ్వు నా బదులు చెల్లించాలి. ప్రియ భయంతో వెనక్కి తగ్గుతూ పడకపైకి ఎక్కింది. ఆ సమయంలో ఫోన్ మళ్లీ మోగింది. స్క్రీన్పై ఈసారి గ్రాండ్మా కాలింగ్ అని కనిపించింది. కాని ప్రియకు బాగా తెలుసు, తన అమ్మమ్మ మూడు సంవత్సరాల క్రితమే చనిపోయింది. ప్రియ ఫోన్ ఎత్తగానే ఆ కాల్ నుండి అదే జోలపాట వినిపించింది. మరియు ఆ తెల్ల చీరలో ఉన్న మహిళ గదిలోకి ఒక్కసారిగా దూసుకొచ్చింది. ఆ తెల్ల చీరలో ఉన్న మహిళ గదిలోకి దూసుకొచ్చి ప్రియ ముందు ఆగింది. ఫోన్ నుండి ఇంకా ఆ జోలపాటే వినిపిస్తోంది. మహిళ ఒక్కసారిగా ప్రియ గొంతు పట్టుకుంది. ఆమె కళ్లలో భయంకరమైన కోపం మెరుస్తోంది. నీ రక్తం నా ఆత్మను విముక్తి చేస్తుంది అని గుసగుసలాడింది. ప్రియ ఉసిరి పీల్చుకోలేకపోతూ పక్కనే ఉన్న టేబుల్ ల్యాంప్ను ఎత్తి ఆ మహిళ ముఖానికి కొట్టింది. కాని ల్యాంప్ ఆమె శరీరాన్ని తాకగానే అది పొగలా కరిగిపోయి గాల్లో కలిసిపోయింది. ఫోన్ మోగడం ఒక్కసారిగా ఆగిపోయింది. కాని బావి నుండి నీరు లాగుతున్నట్టుగా గుగ్గుల శబ్దం గదిలో మార్మోగింది. ప్రియ కాలుకి చల్లటి నీరు తగిలింది. కాని అది నీరు కాదు, నల్లటి చిక్కటి ద్రవం. ఆ ద్రవం నేల మీద నుంచి పైకి ఎగిసి ఆ మహిళ మళ్లీ రూపం దాల్చింది. ఈసారి ఆమె ముఖం పూర్తిగా భయంకరమైన ముసుగులా ఉంది. ప్రియ కేక వేసేలోపే ఆ మహిళ చెయ్యి ఆమె ఛాతిలోకి దూసుకుపోయింది. మరుసటి క్షణంలో ప్రియ శరీరం నేలపై కూలిపోయింది. ఉదయం హాస్టల్ వార్డెన్ గది తలుపు తెరిచాడు. అందులో ప్రియ లేరు. కాని గోడపై రక్తంతో రాసిన ఒక లైన్ ఉంది. Next your turn. ప్రియ చనిపోయి మూడో రోజు. హాస్టల్లో అందరూ భయంతో ఉన్నారు. ఆమె గది తలుపు తాళం వేసి మూసేశారు. కాని రాత్రివేళ లోపల నుంచి ఎవరైనా తిరుగుతున్నట్టుగా శబ్దాలు వస్తూనే ఉన్నాయి. ఆ గదిలోకి కొత్త స్టూడెంట్ సంజనా ని షిఫ్ట్ చేశారు. వార్డెన్, భయపడాల్సిన పనిలేదు, ప్రియకి ఏదో హార్ట్ అటాక్ వచ్చిందంతే అని చెప్పినా హాస్టల్లో ఉన్న వాళ్లందరికీ నిజం తెలుసు, అది సాధారణ మరణం కాదు. సంజన ఆ రాత్రి గదిలో ఒంటరిగా కూర్చుంది. ఒకసారిగా టేబుల్పై ఉన్న ఫోన్ మోగింది. సంజన ఆశ్చర్యపోయింది. ఈ ఫోన్ తనది కాదు, ఇంకా అది చాలా పాత మోడల్. స్క్రీన్పై కేవలం ఒక లైన్ మాత్రమే కనిపించింది.
Pick up or she'll come. Sanjana భయపడి ఫోన్ ఎత్తింది. మరోవైపు నెమ్మదిగా ఒక మహిళా స్వరం. నువ్వు కొత్తదా అని అడిగింది. అవును. మీరు ఎవరు అని అడిగేలోపే ఫోన్ నుండి భయంకరమైన కేక వినిపించింది. తర్వాత అదే జోలపాట, ప్రియ చనిపోయే ముందు విన్న పాట ఆడబడింది. సంజన గదిలో చల్లని గాలి వీచింది. తన ముందున్న అద్దంలో వెనుక తెల్ల చీరలో ఎవరో నిలబడి ఉన్న ప్రతిబింబం కనిపించింది. సంజన గుండెల్లో చలిపడ్డట్టయింది. ఆమె నెమ్మదిగా అద్దం వైపు తిరిగింది. కాని వెనుక ఎవరూ లేరు. అయినా అద్దంలో మాత్రం ఆ తెల్ల చీరలో ఉన్న మహిళ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ మహిళ నెమ్మదిగా అద్దం మీద చెయ్యి వేసింది. కాని అద్దం పక్కనే గోడ, అంటే ఆ చెయ్యి అద్దం లోపల నుంచి వచ్చిందన్నమాట. ఫోన్ నుండి మళ్లీ ఆ మహిళ స్వరం వినిపించింది. నువ్వు ఈ గదిలో ఉండకూడదు. ఇది నా ఇల్లు. సంజన కంగారు పడుతూ ఫోన్ కట్ చేయబోయింది. కాని స్క్రీన్పై ఈసారి కొత్త మెసేజ్ వచ్చింది. ప్రియకి చేసినట్టు నువ్వుకి కూడా చేస్తాను. అంతలో గదిలో లైట్ ఒక్కసారిగా ఆరిపోయింది. చీకటిలో కిటికీ తలుపు నెమ్మదిగా తెరుచుకోవడం మొదలైంది. వర్షపు చల్లని గాలి గదిలోకి దూసుకొచ్చింది. సంజన ఆ తలుపు మూయడానికి పరుగెత్తింది. కాని కిటికీ దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్టుగా కనిపించింది. పొడవాటి జుట్టు, నల్లటి కళ్ళు మరియు రక్తం జారుతున్న పెదవులు. ఆమె నెమ్మదిగా అంది. సమయం అయింది. నువ్వు నా తోడుగా వస్తావు. సంజన వెనక్కి ఒక్క అడుగు వేసేలోపే ఆ తెల్ల చీరలో ఉన్నది కిటికీ దాటి ఒక్కసారిగా లోపలికి దూసుకొచ్చింది. ఆమె కళ్ళు రక్తం లాంటి ఎర్రగా మెరుస్తూ నోటి నుండి చల్లని పొగ లాంటి ఆవిరి వస్తోంది. సంజన గుండె బలంగా కొట్టుకుంటోంది. ఎవరు మీరు? నాకేం కావాలి అని కేక వేసింది. ఆ దెయ్యం నెమ్మదిగా దగ్గరికి వచ్చి సంజనా చెవిలో గుసగుసలాడింది. నువ్వు ప్రియ గదిలో నిద్రపోయావు. ఇప్పుడు నీ ఆత్మ కూడా నాకు చెందుతుంది. ఫోన్ మళ్లీ మోగింది. ఈసారి స్క్రీన్పై పేరు వచ్చింది, ప్రియ. సంజనా వణుకుతూ ఫోన్ ఎత్తింది. మరోవైపు ప్రియ స్వరం. విను. పారిపో. తలుపు మూయి. లేదంటే. స్వరం ఆగిపోకముందే ఆ దెయ్యం సంజనా గొంతు పట్టుకుంది. ఆమె ఊపిరి ఆడక కళ్ళు మూసుకుపోయాయి. ఒక్కసారిగా గది తలుపు బలంగా తెరుచుకుంది. సంజనా రూమ్మేట్ ఆకాంక్ష లోపలికి పరుగెత్తి వచ్చింది.
కానీ గదిలో సంజన లేరు. కేవలం ఫోన్ నేలపై పడి ఉంది. స్క్రీన్పై రాసి ఉంది, "వన్ మోర్ సోల్ టేకెన్." ఆకాంక్ష షాక్లో గదిని చూస్తోంది. సంజన కనిపించకపోయినా ఆమె బ్యాగు, బట్టలు అన్నీ అలాగే ఉన్నాయి. కాని కిటికీ బయట బావి వైపు చిన్న చిన్న తడి అడుగుల ముద్రలు కనిపించాయి. హాస్టల్ వార్డెన్ వచ్చి ఆకాంక్షను బయటకు పంపించాడు. తలుపు మూసేస్తూ ఆయన నెమ్మదిగా గుసగుసలాడాడు, "మళ్లీ జరిగింది." ఆ రాత్రి ఆకాంక్ష నిద్రపట్టక హాస్టల్ పాత రికార్డులు పరిశీలించింది. అందులో ఒక పాత వార్త కనిపించింది. పదిహేను సంవత్సరాల క్రితం ఇదే గదిలో ఆశ్రిత అనే విద్యార్థిని ఉండేది. ఒక రాత్రి హాస్టల్ గార్డెన్లోని బావిలో మృతదేహం తేలింది. ఆమె గొంతు బిగించి చంపినట్టు గుర్తించారు. గ్రామస్తులు చెప్పిన ప్రకారం ఆశ్రిత చనిపోయే ముందు తన గదిలో ఉన్నవారి ఫోటోలు అన్నింటినీ సిరాతో పాడు చేసి, "మీరు కూడా నా తోడుగా వస్తారు" అని రాసింది. అప్పటి నుండి ఈ గదిలో ఎవరైనా రాత్రి పన్నెండు గంటల తరువాత ఉంటే వారికి అర్ధరాత్రి ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ ఎత్తకపోతే కిటికీ తలుపు తానే తెరుచుకుంటుంది. ఎత్తితే ఆమె ఆత్మ నేరుగా వారిని పీల్చుకుపోతుంది. ఆకాంక్షకు ఒక్కసారిగా బయట నుండి, బావి దగ్గర నుండి జోలపాట వినిపించింది. ఆ పాట ప్రియ చనిపోయే ముందు, సంజన కనిపించకుండా పోయే ముందు వినిపించినదే. ఆమె కిటికీ వైపు చూసింది. బావి దగ్గర తెల్లచీరలో ఇద్దరు ప్రియ, సంజన నిలబడి తన వైపు చూస్తున్నారు. వాళ్ల వెనుక పొడవాటి జుట్టు, నల్లటి కళ్ళు, కాలిన ముఖంతో ఆశ్రిత నెమ్మదిగా నవ్వుతోంది. ఆకాంక్ష ఆ రాత్రి కిటికీ మూసి గది తలుపుకి బలమైన తాళం వేసింది. కాని గుండె మాత్రం గట్టిగా కొట్టుకుంటూనే ఉంది. బయట బావి దగ్గర కనిపించిన వాళ్ల ముఖాలు ఇంకా కళ్ల ముందు తిరుగుతున్నాయి. ఆమె నిర్ణయించుకుంది, ఈ శాపం గురించి నిజం పూర్తిగా తెలుసుకొని దాన్ని ఆపాలి. అందుకోసం రాత్రి పన్నెండు గంటలకి ఆ గదిలో ఉండి ఫోన్ కాల్ ఎత్తకుండా ఏమవుతుందో చూడాలని ప్లాన్ చేసింది. తరువాతి రాత్రి సమయం పన్నెండు గంటలు అయ్యింది. గది పూర్తిగా చీకట్లో ఉంది. ఒక్కసారిగా టేబుల్ మీద ఉన్న పాత ఫోన్ మోగింది. స్క్రీన్పై అన్నోన్ నంబర్. ఆకాంక్ష ఫోన్ ఎత్తకుండా అలాగే చూస్తూ ఉంది. రెండో రింగ్, మూడో రింగ్, రింగ్ ఆగిపోయింది. ఆమె ఊపిరి పీల్చుకోబోయేలోపే కిటికీ తలుపు తానే కిర్రుమన్న శబ్దంతో నెమ్మదిగా తెరుచుకోవడం మొదలైంది. బయట నుండి చల్లని గాలి లోపలికి దూసుకొచ్చింది.
కిటికీ అంచున పొడవాటి జుట్టు కింద ముసుగులా ఉన్న ముఖం నెమ్మదిగా కనిపించింది. ఆశ్రిత అటే, ఆమె నెమ్మదిగా అంది. నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేదు? ఇప్పుడు నేను లోపలికి వస్తాను. ఆశ్రిత కిటికీ అంచున నిలబడి నెమ్మదిగా లోపలికి దిగింది. ఆమె పాదాలు నేలను తాకగానే గది ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోయింది. ఆకాంక్ష శ్వాస మంచువలే చల్లగా మారింది. ఆశ్రిత నెమ్మదిగా దగ్గరికి వచ్చి చీకటిలో మెరిసే కళ్లతో చూసింది. నీ గుండె దడ నాకు వినిపిస్తోంది. అదే నాకు కావాలి అని గుసగుసలాడింది. ఆకాంక్ష తన జేబులోంచి తీసుకున్న చిన్న గాజు సీసాలో ఉన్న పసుపు పొడిని నేలపై చల్లింది. ఇది గ్రామంలోని ఒక పెద్దమ్మ ఇచ్చిన రక్షణ మంత్రం అని ఆమెకి తెలుసు. ఆశ్రిత ఆ గీత దాటబోయేలోపే ఒక్కసారిగా వెనక్కి తగ్గింది. ఆమె కళ్లలో కోపం ఎరుపుగా మెరుస్తూ, ఈసారి తప్పించుకున్నావు. కాని ఫోన్ మోగినప్పుడు నువ్వు ఎత్తకపోతే నేను నీకు వచ్చే మార్గం కనుక్కుంటాను అని అంది. అంతే, ఆమె పొగలా కరిగిపోయి గాలిలో కలిసిపోయింది. గదిలో భయంకరమైన నిశ్శబ్దం నెలకొంది. ఆకాంక్ష కిటికీ మూసి తాళం వేసింది. కాని ఆ రాత్రి ఉదయం మూడు గంటలకు టేబుల్పై ఉన్న పాత ఫోన్ మళ్లీ మోగింది. స్క్రీన్పై ఈసారి పేరు కనిపించింది, సంజన. ఆకాంక్ష గుండె గట్టిగా కొట్టుకుంటోంది. సంజన అనే పేరు చూసిన వెంటనే ఆమె వేళ్లు ఫోన్కి దగ్గరికి కూడా వెళ్లలేకపోయాయి. సంజన ఆమె హాస్టల్లో రూమ్మేట్, కాని మూడు నెలల క్రితం చనిపోయింది. ఒక్కసారిగా ఫోన్ మోగడం ఆగిపోయింది. ఆకాంక్ష ఊపిరి పీల్చుకుంటుండగా వెనక నుండి ఎవరో మెల్లగా నవ్వారు. ఎందుకు ఎత్తలేదు? నన్ను గుర్తుపట్టలేదా? ఆమె వెనక్కి తిరిగి చూసింది. చీకటిలో తలకిందులుగా సీలింగ్ నుండి వేలాడుతూ సంజన ఉంది. ఆమె పొడవాటి జుట్టు కిందకు వేలాడుతూ ముఖం అంతా రక్తంతో కప్పబడి ఉంది. ఆ రోజు నువ్వు తలుపు తీయలేదని నేను చనిపోయాను. ఇప్పుడు నీ వంతు వచ్చింది అని చల్లగా అంది. ఒక్కసారిగా గదిలోని తలుపు, కిటికీ, లైట్లు అన్నీ మూసుకుపోయాయి. ఫోన్ మళ్లీ మోగింది. ఈసారి స్క్రీన్పై ఎలాంటి పేరు లేదు, కేవలం ఒక మాట మాత్రమే. డెడ్. ఆకాంక్ష కేక వేసేలోపు ఫోన్ రిసీవర్ స్వయంగా ఎత్తుకుపోయి లోపల నుంచి సంజన యొక్క చివరి ఊపిరి వినిపించింది. ఫోన్ రిసీవర్ నుండి వచ్చిన ఆ చివరి ఊపిరి ఆకాంక్ష చెవిలో చల్లగా తాకింది.
ఆమె గుండె గట్టిగా కొట్టుకుంటుండగా సంజన సీలింగ్ నుండి నెమ్మదిగా కిందికి దిగడం మొదలుపెట్టింది. ఆమె కళ్ళు పూర్తిగా నల్లగా మారి పెదవుల వద్ద భయంకరమైన చిరునవ్వు. నువ్వు నా పక్కన ఉండాల్సింది ఆకాంక్ష. కాని నువ్వు తలుపు మూసేశావు. నేను రక్తం తాగుతూ చనిపోయాను. ఇప్పుడు నువ్వు అలాగే చనిపోతావు అని చెబుతూ ఆమె గోర్లు పొడవుగా పెరిగి కత్తిలా మెరుస్తున్నాయి. ఆకాంక్ష వెనక్కి తగ్గుతూ గోడకు తగిలింది. అప్పుడే ఆ ఫోన్ నుండి మరో స్వరం వినిపించింది. అది ప్రియది. ఆకాంక్ష, లైటు ఆన్ చేయి. ఆమె నీపై మంత్రం వేసింది. ఆకాంక్ష ఒక్కసారిగా టేబుల్ మీదున్న టార్చ్ పట్టుకుని ఆన్ చేసింది. వెలుగులో సంజన ముఖం పగిలిపోయిన అద్దం మాదిరిగా చీలిపోయింది. రక్తం చిందింది. ఆమె భయంకరమైన కేక వేసి పొగలా మాయం అయింది. కాని గదిలో గోడపై రక్తంతో ఒక వాక్యం రాసి ఉంది. నువ్వు పారిపోవచ్చు, కాని నేను తిరిగి వస్తాను. ఆకాంక్ష ఊపిరి పీల్చుకుంది. కాని ఆ క్షణంలోనే ఫోన్ మళ్లీ మోగింది. ఈసారి స్క్రీన్పై ఉన్న పేరు సంజన రెండు. ఫోన్ స్క్రీన్ మీద మెరుస్తున్న సంజన రెండు పేరు ఆకాంక్ష గుండెను పగలగొట్టేలా కొట్టింది. గది నిశ్శబ్దంగా ఉంది. కాని ఫోన్ రింగ్టోన్ మాత్రం భయంకరంగా ప్రతిధ్వనించింది. ఆమె ధైర్యం తెచ్చుకుని రిసీవర్ ఎత్తగానే ఒక చిన్న పిల్లవాడి నవ్వు వినిపించింది. ఆ నవ్వు క్రమంగా మారి ఒక భయంకరమైన కేకగా మారింది. అక్కా, నేను సంజన కాదు. నేను ఆమెను చంపినవాడిని. ఆ స్వరం చల్లగా కాని కోపంతో ఉంది. ఆకాంక్ష చెవులు మూసుకున్న ఆ స్వరం గదిలోనూ గోడలలోనూ సీలింగ్లోనూ మార్మోగింది. అప్పుడే కిటికీ బయట నుండి చల్లని గాలి లోపలికి వీస్తూ ఒక నీడ లోపలికి వచ్చింది. ఆ నీడ క్రమంగా రూపం దాల్చి ఒక పసిపిల్లగా మారింది. కాని అతని కళ్ళు పూర్తిగా తెల్లగా ఉన్నాయి, పెదవులపై రక్తపు మరకలు. నువ్వు ప్రియను రక్షించావు, కాని సంజనను కాదు. ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు అని అడుగుతూ అతను నెమ్మదిగా ముందుకు నడిచాడు. ఆకాంక్ష వెనక్కి తగ్గి టార్చ్ ఆన్ చేయబోయింది. కాని ఈసారి టార్చ్ వెలిగే వెలిగలేదు. వెనుక తలుపు మూసుకుపోయి గదిలో కేవలం ఆ పసిపిల్ల స్వరం మాత్రమే. ఒక్క ఆట ఆడదా, నీ ప్రాణం పందెంగా. గదిలో చీకటి, గాలి బరువుగా ఉంది. ఆ పసిపిల్ల చల్లని నవ్వుతో ముందుకు అడుగు వేశాడు. ఆట చాలా సింపుల్. నేను మూడు ప్రశ్నలు అడుగుతాను. ఒకదానికి తప్పు సమాధానం ఇస్తే నీ ప్రాణం నాది. ఆకాంక్ష గుండె వేగంగా కొట్టుకుంటోంది.
తన చెమట చల్లగా వడిగా ఒలుకుతూనే ఉంది. మొదటి ప్రశ్న, సంజన ఏ రోజు చనిపోయింది? ఆకాంక్ష ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంది. అది శనివారం అర్ధరాత్రి. శనివారం అని నిశ్శబ్దంగా సమాధానం ఇచ్చింది. ఆ పసిపిల్ల కొద్దిసేపు ఆమెను గమనించి సరైంది అని చెప్పాడు. రెండో ప్రశ్న, ప్రియ చనిపోయే ముందు చివరిసారి ఏ మాట చెప్పింది? ఆకాంక్ష కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె గుర్తు చేసుకుంది. ప్రియ చెప్పింది, పారిపో ఆకాంక్ష. ఆమె ఆ సమాధానం ఇచ్చిన వెంటనే గది ఉష్ణోగ్రత ఒక్కసారిగా తగ్గింది. మూడో ప్రశ్న, ఆ పసిపిల్ల ముఖం మారింది. కళ్లలో నల్లటి పొగ తిరుగుతూ నా పేరు ఏమిటి అని అడిగాడు. ఆకాంక్ష షాక్ అయింది. ఎప్పుడూ వినని తెలియని ప్రశ్న. ఆమె నోరు ఎండిపోయింది. గదిలో గోడలు నల్లటి రక్తం చిందిస్తున్నట్లుగా కనిపించాయి. తప్పు సమాధానం ఇస్తే ఇక్కడి నుండి ఆమె బయటపడే అవకాశం లేదు. గదిలో నిశ్శబ్దం మరింత గట్టిపడింది. ఆ పసిపిల్ల కళ్లలోని నల్ల పొగ మరింతగా తిరుగుతూ నా పేరు చెప్పు, లేకపోతే నువ్వు కూడా వారిలాగే ఇక్కడే ఉండిపోతావు అని గుసగుసలాడాడు. ఆకాంక్ష గుండె బాధలు కడుపు వరకు వినిపిస్తున్నాయి. ఆమెకి గుర్తొచ్చింది. కొన్ని రోజుల క్రితం హాస్టల్ స్టోర్ రూంలో పాత డైరీ దొరికింది. ఆ డైరీలో రక్తంతో రాసిన ఒక వాక్యం. నా పేరు ఎవరికి చెప్పవద్దు, లేకపోతే వారు నన్ను పిలుస్తారు. ఆ పేజీ కింద చిన్న అక్షరాల్లో ఒక పేరు మసకబారినట్టుగా ఉంది. ఆకాంక్ష ప్రయత్నించి చదివింది, అజీ లేదా అజీత్. కానీ అది పూర్తిగా స్పష్టంగా లేదు. నీ సమయం అయిపోతోంది అని పసిపిల్ల కేక వేశాడు. గది గోడలు పగిలి లోపల నుండి చేతులు బయటకు వస్తున్నాయి. ఆ చేతులు ఆమె కాళ్లను పట్టుకుని లాగుతున్నాయి. ఆమె ఆఖరి ప్రయత్నంగా ఆ డైరీలో చూసిన పేరు గట్టిగా అరిచింది, అజీత్. గది ఒక్కసారిగా ప్రకంపనలు చెంది ఆ పసిపిల్ల ముఖం క్రూరమైన వంకర నవ్వుతో కదిలింది. తప్పు సమాధానం అని చెప్పగానే లైట్లు ఆరిపోయాయి. లైట్లు ఆరిన వెంటనే ఆకాంక్షకి చుట్టూ మృత నిశ్శబ్దం. కేవలం తన గుండె కొట్టుకునే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. వెనుక నుండి చల్లని శ్వాస తగిలింది. నువ్వు తప్పు పేరు చెప్పావు. ఇప్పుడు నువ్వు నావే అని ఒక గంభీరమైన కాని విపరీతమైన స్వరం వినిపించింది.
ఆమె కాళ్లు కదలడం మానేశాయి. గోడలపై నల్ల ఛాయలు గీతలు వేసుకుంటూ వచ్చి ఆమె చుట్టూ వలయంలా ఏర్పడ్డాయి. ప్రతి ఛాయలోని ముఖాలు రక్తంతో నిండిన కళ్లతో ఆమెను చూస్తున్నాయి. అవి ఈ హాస్టల్లో మునుపు కనిపించకుండా పోయిన విద్యార్థుల ముఖాలు. ఒకరు గుసగుసలాడాడు, నువ్వు మా తోడవ్వాలి. మరో చెయ్యి ఆమె మెడ చుట్టూ చుట్టుకుంది. ఆమె గట్టిగా అరిచింది, కాని ఆ శబ్దం వెలుపలికి పోలేదు. గదిలోని అద్దంలో ఒక్కసారిగా ఆమె ప్రతిబింబం కనిపించింది. కాని అది ఆమె కాదు. కళ్ళు పూర్తిగా నల్లగా, పెదవులపై భయంకరమైన చిరునవ్వుతో ఉన్న ఒక రూపం. అదే ప్రతిబింబం చెబుతోంది. ఇప్పుడు ఈ కథ ముగిసింది. కాని నువ్వు మాతో ఉన్నంతకాలం అర్ధరాత్రి ఫోన్ మోగుతూనే ఉంటుంది. ఇంతటితో కథ ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.